దేవుని కృపను బట్టి, దేవుని దయను బట్టి ఉదయకాల సమయంలో మరొకసారి మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము దేవుడిచ్చినందుకు దేవునికి వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన యూదులకు వేరొక దిక్కు నుండి సహాయం వస్తుందని మనం నేర్చుకున్నాం. సహాయం వేరొక దిక్కు నుండి ఎలా వచ్చిందో నేర్చుకున్నాం, తెలుసుకున్నాం. ఈరోజు దాన్ని కొనసాగిస్తూ అసలు దేవుడు మనకు సహాయం చేయాలంటే ఎవరో ఒకరి ద్వారా ఏదో రీతిగా ఆయన మనకు సహాయం చేయించాలంటే మొదట మనము ఇతరులకు సహకారులుగా ఉండాలి. నేను ఒక మాట చెప్పను, బైబిల్ ఇలా ఉంది, నా యొద్దకు రండి, మొదట నా యొద్దకు నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తానని యాకోబు పత్రికలో మనం చదువుతాం. కాబట్టి మనం దేవుని యొద్దకు వస్తే ఆయన మన దగ్గరకు వస్తారు. అలాగే మనము ఇతరులకు సహకారులుగా ఉంటే ఆయన మనం సహకారులుగా ఉంటారు. కాబట్టి మనం ఎవరికి సహాయం చేయం, కానీ అందరూ మనకు సహాయం చేయాలి, దేవుడు మనకు సహాయం చేయాలనుకుంటే అది జరగని పని. దేవుడు మనకు సహాయం చేయాలి అనుకుంటే మనము కూడా ఇతరులకు సహకారిగా ఉండాలి. నీవు ఇతరులకు చేసిన సహాయము మనుషులు మర్చిపోవచ్చు, మనుషులు కృతజ్ఞత లేనివారుగా ఉండొచ్చు, కానీ దేవుడు గుర్తించి తగిన సమయంలో నీవు చేసిన సహాయానికి తగిన సహాయం దేవుడు నీకు చేయబోతున్నాడు. ఉదాహరణకి మూడు సంగతులు నేను మీకు తెలియచేస్తాను. మొర్దెకై గురించి మీకు తెలుసు కదా. మొర్దెకై కాలంలో అహష్వేరోషు రాజును చంపడానికి శత్రువులు ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నము మొర్దెకైకి తెలిసింది. అప్పుడు మొర్దెకై రాజుగారికి సహాయం చేసి వార్త అందించి, అయ్యా ఫలానా వారు ఫలానా రీతిగా నిన్ను చంపబోతున్నారు అని తెలియచేయటం ద్వారా ఆ రాజుగారు తన ప్రాణాన్ని కాపాడుకున్నారు. ఆ సహాయం చేశాడు ఆయన. మొర్దెకై సహాయం చేశాడు. మొర్దెకై సహాయంలో ప్రతిఫలాన్ని ఏం ఆశించలేదు, రివార్డు ఏం ఆశించలేదు, అవార్డు ఏం ఆశించలేదు, పొగడతలు ఏం ఆశించలేదు, పేరు ప్రఖ్యాతులు ఏం ఆశించలేదు. తన మనిషిగా, తన కర్తవ్యంగా, దేవుని బిడ్డగా సహాయం చేశాడు అంతే. దానికి రాజుగారు కూడా అప్పట్లో ఏం గుర్తించలే, ఎవరు ఏ సహాయము చేయలేదు, ప్రతి ప్రతిఫలంగా ఆయనకేం ఇవ్వలేదు కూడా. కానీ కొన్ని రోజుల తర్వాత హామాను అనేవాడికి మొర్దెకై దండం పెట్టలేదని, నమస్కారం చేయలేదని కక్షపూని రాజుగారు నేనేం చెప్పినా చేస్తాడనే ఉద్దేశంతో ఆయన మీద చాడీలు చెప్పి, ఆ జాతి మీద చాడీలు చెప్పి, యూదా జాతి మీద మొర్దెకైని చంపడానికి ఉరికొయ్య పాతి అన్నీ సిద్ధపరిచి ఇక రేపటి దినాన్ని ఉరిదీస్తానన్న టైంలో ముందు రోజు రాత్రికి రాజుగారికి నిద్ర పట్టలేదట. ఎస్తేరు గ్రంథం ఆరో అధ్యాయం చదువుకోండి. నిద్ర పట్టకపోతే ఆయన అక్కడ ఉన్న భటులను పిలిచి, అయ్యా ఆ డైరీలు చదవండి అంటే ఆ డైరీలు చదువుతుంటే, కొన్ని సంవత్సరాల క్రితం రాజా మిమ్మల్ని మీ శత్రువులు సంపజూసినప్పుడు మొర్దెకై మీకు సహాయం చేశాడు, వార్త పెట్టాడు, ఆయన వలన మీ ప్రాణం కాపాడబడింది.
అని చదివారు. అవును కదా, మర్చిపోయాను, ఆయనకి ఏమైనా ప్రతిఫలం ఇచ్చామా అని అడిగితే ఏమీ ఇవ్వలేదన్నారు. ఇలా చదివి ఇలా జరుగుతున్న టైంలో హామాను మొర్దెకైని చంపడానికి పర్మిషన్ ఇవ్వండి అని అడగడానికి బయట వరండాలో ఉన్నాడు. భటులు వచ్చి చెప్పారు, బయట హామాను ఉన్నాడండి అని. అప్పుడు రాజుగారు అయితే రమ్మనండి లోపలికి అన్నాడు. హామాను మనసులో ఏమనుకుంటున్నాడంటే, రాజు నన్ను పిలిచాడంటే నన్ను హెచ్చిస్తాడు, నన్ను ఘనపరుస్తాడు, నన్ను చాలా ఉన్నతమైన స్థితిలో పెడతాడు, నన్ను కాకపోతే ఎవరిని హెచ్చిస్తాడు అని లోపలికి వెళ్తే అదే హామానుకు దే రాజు ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని తెలుసా? గుర్రం రాజు ఊరేగించడానికి, సన్మానం చేసి ఊరేగించడానికి ఏర్పాట్లు చెయ్యండి అన్నారు. ఈయనేమో ఈయనకు అనుకుంటున్నాడు, కాదు మొర్దెకైకి చేయించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మొర్దెకైకు సన్మానం చేయించడమే కాదు, ఉరికొయ్య నుండి తప్పించాడు. మొర్దెకై రాజు చేతిలో నుండి తప్పించుకున్నాడంటే ఆ అపాయకర సమయంలో, ప్రమాదకర సమయంలో దేవుడు అతనికి సహాయం చేశాడంటే అతడు దేవుని బిడ్డలారా ముందు కాలంలో సహాయము చేసిన వాడై ఉన్నాడు. అతను చేసిన సహాయము అతనికి తిరిగి దేవుడు సహాయం చేశాడు. రెండోది చెప్తున్నాను, సౌలు దావీదును తరుముతున్నప్పుడు అన్నదమ్ములు, దావీదు అన్నదమ్ములు ఏం సహాయం చేయకపోయినా సౌలు కుమారుడైన యోనాతాను దావీదుకు సహాయం చేశాడు. మాట సహాయం, మా నాన్న ఇలా చేయబోతున్నాడు, నువ్వు అలా తప్పించుకో, నువ్వు అలా కాపాడుకో అని. యోనాతాను దావీదుకు చేసిన సహాయం బట్టి కొద్ది రోజుల తర్వాత దావీదు రాజయ్యాడు. యోనాతాను కొడుకు నడువిరిగిపోయిన వాడుగా ఉన్నాడు. అందును బట్టి అందరూ ఆస్తులు తీసేసుకొని రాజు మనవడు అడుక్కునేవాడుగా మారిపోయాడు. కానీ దావీదు రాజు అయిన తర్వాత యోనాతాను బట్టి ఉపకారం చేయడానికని ఎంక్వైరీ చేయించి మెఫీబోషెతును పిలిపించి ఆయన బతికినంత కాలం దావీదు బల్ల దగ్గర భోజనం చేసే అవకాశం ఇచ్చి తన ఆస్తి అంతా తిరిగి ఇప్పించాడు. ఈ సంగతి రెండవ సమూయేలు నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఉంది. రెండవ సమూయేలు తొమ్మిదో అధ్యాయం ఒకటి నుంచి ఏడు వరకు ఉంది, చదవండి. అంటే యోనాతాను దావీదుకు చేసిన సహాయము ద్వారా తన కుమారుడైన మెఫీబోషెతుకు దేవుడు ఆపద కాల సమయంలో సహాయాన్ని అందించాడు. మూడోది చెప్తున్నాను, దావీదు కుటుంబం అంతటినీ అమాలేకులు ఎత్తుకెళ్ళిపోయారు. రెండవ సమూయేలు ముప్పై అధ్యాయంలో ఇదంతా ఉంటుంది. కుటుంబం అంతా అమాయకులు అమాలేకులు ఎత్తుకెళ్ళిపోతుంటే చాలా ఏడుస్తూ ఫిలిష్తీయులకు సహాయం చేయడానికి వెళ్ళాడు దావీదు. ఈలోపు అమాలేకులు ఎత్తుకెళ్ళిపోయారు. ఈ పరిస్థితుల్లో అమాలేకులు ఎత్తుకెళ్ళిపోతే వెనక్కొచ్చి ఏడవడానికి కూడా ఓపిక లేనంతగా ఏడ్చుకుంటూ వెళ్తుంటే దారిలో ఒక ఐగుప్తీయుడు భోజనం లేక కళ్ళు తిరిగి పడిపోయాడు.
సహాయం చేసేవారు లేక చావు బతుకుల మధ్యలో కొట్టాడుతున్నాడు. దావీదేమో తన కుటుంబం కొరకు ఏడవడానికి ఓపిక లేనంతగా ఏడిచి వెళ్తున్నాడు. ఈ ఆపదలో ఉన్న దావీదు మరొక ఆపదలో ఉన్న వ్యక్తి ఎదురైతే ఆగి వానికి అంజూరు పడలిచ్చి కాస్త మంచినీళ్ళు పట్టితే వాడి ప్రాణము తెప్పరిల్లింది. తెప్పరిల్లి, అయ్యా మీరు ఎవరు, ఎక్కడి వస్తున్నారు అని అడిగాడు. నేను దావీదును, నా నా భార్య పిల్లల్ని డెబ్బై మందిని ఎత్తుకెళ్ళిపోయారు, మా వాళ్ళని ఎత్తుకెళ్ళిపోయారు అమాలేకులు అన్నాడు. నేను ఐగుప్తున్నయ్యా, మిమ్మల్ని ఎత్తుకెళ్ళిపోవడానికి వచ్చిన బ్యాచ్లో నేను ఉన్నాను, నాకు దెబ్బ తగిలి పడిపోతే నన్ను వదిలేసి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో అడ్రస్ చెప్పాడు, వాళ్ళు ఏ ఊర్లో ఉన్నారో అడ్రస్ చెప్పాడు. దావీదు పని తేలికైంది. ఈరోజు నా అంశం ఏంటో చెప్పనా? మనము ఇతరులకు సహకారులుగా ఉంటే దేవుడు మనకు తగిన సమయంలో సరైన, తగిన, అద్భుతమైన, ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపిస్తాడు. మనము దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ మన వల్ల అయినా మనం చేయగలిగిన సహాయము మనం ఇతరులకు చేయకుండానే మనకు దేవుడు సహాయం చేయాలనుకుంటే అది జరగని పని. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేద్దాం. ఇప్పుడు ఎవరైనా ఆపదలో వచ్చారు, కష్టంలో వచ్చారు, వారి కొరకు మనం ప్రార్థన చేద్దామని పంపించేద్దామా? మనం ప్రార్థన చేద్దాం. అదే సమయంలో మన వల్ల అయినా మనము చేయగలిగిన సహాయాన్ని వారి కొరకు చేద్దాం. మన దేవుడు సహకారులకు సహాయం చేసే దేవుడు. సహకారం, నీ సహాయం ఇతరులకు నువ్వు చేసిన సహాయాన్ని మా మనుషులు మర్చిపోయినా దేవుడు మర్చిపోకుండా తగిన సమయంలో నీకు సహాయాన్ని దేవుడు పంపిస్తాడు. కాబట్టి సమయంలో దేవుని వాక్యం చేత హెచ్చరింపబడిన దేవుని బిడ్డ, నీ ఇతరులకు సహకారులుగా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుని కృపను బట్టి మనలందరినీ కూడా దేవుడు ఇతరులకు సహకారులుగా చేసి మనకు తగిన సహాయము తగిన సమయంలో చేయునుగాక.